అన్న నీ పేరేం పేరన్నా? రాముడన్నా. ఏ ఊరన్నా?
కర్నూలు జిల్లా, దేవనకొండ మండలం, పి కోలకొండ గ్రామం.
పి కొడకొండ గ్రామం. నీ పేరేమి?
రాము.
రాముడు అంటివా? అన్న ఇత్తనం వెరైటీ ఏదన్నా ఇది? శృతినేనా? సీడ్ బాగా జర్మినేషన్ బాగా మొలిసింది కదా?
జర్మినేషన్ బాగుందన్న.
ఎన్ని ప్యాకెట్లు పోసినావా?
శృతి ఒక పద్దెనిమిది ప్యాకెట్లు.
పద్దెనిమిది ప్యాకెట్లు. ఈ రోజుకి వేసి ఎన్ని రోజులు అయింది?
కరెక్ట్ నెల పదో తారీఖు వచ్చిన పది పదకొండో తేదీ, నెల ఒక రోజు అయింది.
నెల ఒక్క రోజు టైం అయింది. ఇంకా నార నాటికి చేతికి అయితే వస్తుంది. ఇంకా
వస్తుంది. ఇది ఇది ఒక వారం ఉండి వేస్తున్నా, నాటేస్తున్నాం.
ఒక వారం ఉంటే అయిపోతుందా?
వారం ఉంటే నాటేస్తున్నాం.
పైర ముడత కానీ గజ్జి ముడత కానీ అలాంటివి ఏమేమి లేవు కదన్నా?
నార ఎటువంటి ముడత ఏం లేదు. జర్మినేషన్ బాగుంది,
జర్మినేషన్ బాగుంది.
బాగుంది.
ఎక్కడిది? ఒక్క నిమిషం. ఎక్కడ తెచ్చినావు సీడ్ అన్న?
ఇది యూట్యూబ్ కమల గారు ఇచ్చిన ఈ సీడ్. ఇది కమల అన్న ఇచ్చినాడు.
యూట్యూబ్ కమలాన్ని ఇచ్చినాడు సీడు. ఎన్ని ఎన్ని ప్యాకెట్లు తెచ్చుకున్నావు నువ్వు?
పద్దెనిమిది ప్యాకెట్లు తెచ్చుకున్నాను అన్న దగ్గర.
నువ్వు ఒక్కనివే పోసినావా? మీ మిగతా ఇవి ఏమన్నా పోసినారా మీ విలేజ్లో?
మా ఊర్లో చాలామంది వచ్చినారు అన్న దగ్గరే.
చాలామంది అన్న దగ్గర తెచ్చినారా?
యూట్యూబ్ కమల్ అన్న దగ్గర అయితే చాలామంది తెచ్చినారు.
ఎక్కడది దూరం?
అది నందిగామ.
నందిగామ. అక్కడ నుంచి బాగానే తెచ్చినారు. అక్కడ వేరేటి అంతా బాగుంటుందని అన్న చూసి ఫాలో అవుతున్నారా?
అన్న చూసి ఫాలో అవుతున్నాం.
మంచి వెరైటీ చెప్తున్నాడా అన్న?
Excellent variety.
Excellent చెప్తున్నాడు. స్ప్రే స్ప్రే కూడా ఆయన నుంచే వాడుతున్నారా? ఆయన ఆయన చెప్పినట్టే వాడుతున్నారా?
స్ప్రే కానీ అన్న దగ్గరే వాడుతున్నాం. నన్ను ఫాలో అవుతున్నాం. ఇంకా అన్న ఏంది కొట్టమంటే అదే కొడతాం.
ఆయన ఫాలో అవుతున్నారా? రైట్.
అన్న ఇచ్చినది సీడ్ కానీ శృతి నన్ను బాగుంటుంది రాము వేసుకుంటే వేసుకున్నాం.
అవునా?
జర్మినేషన్ అయితే బాగా ఎక్సలెంట్ ఉంది జర్మినేషన్, సూపర్ ఉంది జర్మినేషన్.
జర్మినేషన్ బాగుంది కదా? వెరైటీ చూపేనా? అదే చూడు, సీడ్ చూపి.
శృతి
వెరైటీ పేరు శృతి నైన్.
శృతి నైన్
ఎన్ని ఎకరాలకు పోసినావు ఇది?
మూడు ఎకరాలకు వచ్చినాను.
మూడు ఎకరాలకు పోసినావు. మొత్తం ఎన్ని ప్యాకెట్లు పోసినావు?
బ్లేజ్ ఒక ఇరవై ప్యాకెట్లు, శృతి నైన్ ఒక పద్దెనిమిది ప్యాకెట్లు.
అవునా? రైట్, thank you అన్న.